అలసిన ఆశలకు నేస్తంగా, గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా, రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
పెడుతున్నా. నా సురేంద్ర బాబు వస్తేనే నాకు పెడుతున్నాడు నాయన. ఏదో నెల నెలకి ఇస్తున్నారు, తింటున్నాను, చెందుతున్నాను. ఎవరినో పిల్లకాయల చేతులు వండించుకుంటున్నాను. ఎవరినో వండి పెడితే తింటున్నాను, లేకపోతే లేదు. ఆ రోజంతా పస్తే నాయన, ఆ రోజంతా పస్తే. ఎప్పుడూ లేదు నాయన ఈ బాధలు నాకు. మా ముసలిది ఉన్నసేపు, మా ముసలిది చచ్చిపోయింది. ఆ చచ్చిపోయిన కాడి నుంచి ఇదే బాధ నాకు నాయన. ఎవరు కూడా చూడటం లేదు తండ్రి. నాయన, మీరే కాపాడాలి తండ్రి నాయన.
ఆధార్ కార్డు లేదు నీకు, పింఛన్ రాదా?
పింఛను లేదు, ఆధార్ కార్డు లేదు, ఏమి లేదు నాయన, ఏమీ లేదు. మీరు ఇస్తేనే దాచి పెట్టుకుంటా.
అయ్యా. ఉండు, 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 ఉండు.
నేనే దాచిపెట్టుకో నేను పిల్లకాయల చేతిలో దాచిపెట్టుకో కమ్మంగా. నా ఆధార్ కార్డు లేదు.
పింఛన్ రా, పింఛన్ కూడా లేదు.
పింఛన్ కూడా లేదు, ఏమి లేదు నాయన.
మీ పెద్దమ్మ చనిపోయేటప్పటికి పింఛన్ ఉందా మీ పెద్దమ్మకి?
పెద్ద ఇక్కడే లేదు. ఆ పెద్ద చచ్చిపోయినా కూడా పింఛన్ లేదు. మాకు ఇద్దరికే లేదు. కాగితాలు రాపిస్తే ఆడి ఆఫీస్ కాడ కూడా తీసిపోయి వదిలిపెట్టావు చూడు. అక్కడ కూడా వచ్చే కాగితాలు రాపించుకున్నా రా, అద్దు కూడా లేదు. ఆ కాగితాలు కూడా ఈల, ఆ ఫోటో ఈల. బతుకు కుక్క బతుకు అయిపోయింది, కుక్క బతుకు అయిపోయింది సమయం నాకు.
ఏం బాగాలేదు కన్నయ్య?
నన్ను వాడు చూడు ఎస్మంట్ మాట్లాడుతున్నాడు వాడు.
ఎవరు?
వాడు పడుకుడు.
ఏమంటున్నాడా?
నీకు పొలలేదు, నేను తీసుకుపోయేది లేదు. నన్ను 3 రోజుల నుంచి ఇక్కడ టీ నీళ్ళకి చస్తున్నా. ఏదైనా పైసా అడుక్కున్నాను కూడా తీసుకుపోయి వదిలి పెట్టంటే బతిలాడినా కూడా.
లేదు నీకా?
బాగలేదు నాయన.
ఏం బాగాలేదు?
జ్వరం వచ్చింది నిన్న.
జ్వరం. రాత్రి వాడికి ఎందుకు మందులు తెచ్చి వేస్తే సుమారుగా ఉంది ఇప్పటికి.
ఆ.